Hello guys, welcome back to my channel. This is Indla Revanth Kumar, first year MBBS student from International European University, Kyrgyzstan. ఈరోజు వీడియో ఏంటంటే హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది, హార్ట్ అటాక్ అంటే ఏంటి, దాని సిమ్టమ్స్ అండ్ ప్రివెన్షన్, ఏం జాగ్రత్త తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. జస్ట్ నాకు తెలిసింది, నాకు తెలిసిన వేలో చెప్తాను, జడ్జిమెంట్ చేయకండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's get into topic. Heart attack అంటే ఏంటి? మనకి ఫుడ్, వాటర్ ఎలాగో మనం సర్వైవ్ అవ్వడానికి, హార్ట్ కూడా వర్క్ చేయడానికి బ్లడ్ కూడా అంతే ఇంపార్టెంట్. బ్లడ్ అనేది హార్ట్కి సరిగా సప్లై అవ్వకుండా ఉంటే through coronary arteries heart attack వస్తుంది. సప్లై ఏది రెడ్యూస్ అయినా కానీ బ్లడ్ వెజిల్స్ లేదా ఫుల్గా డ్యామేజ్ అయినా కానీ, it means block అయినా కానీ అది హార్ట్ అటాక్కి గురిచేస్తుంది.
ఇక్కడ చూడండి 3D యానిమేషన్లో బ్లడ్ వెజిల్స్ అనేవి హార్ట్కి ఎలా పాస్ అవుతాయంటే త్రూ కొరోనరీ ఆర్టరీ ద్వారా పాస్ అవుతాయి. ఇక్కడ బిస్కెట్ కలర్లో కొంచెం ఇంక్రీజ్ అవుతుంది కదా కొరోనరీ ఆర్టరీ వాల్కి, అది వచ్చేసి ఫ్లాక్యూ అనమాట. అది ఫ్యాట్ కొలెస్ట్రాల్ బిల్డప్ అవుతుంది. అక్కడ బిల్డప్ అయ్యేటప్పుడు ఆ వాల్ అనేది డిక్రీజ్ అవుతుంది. అప్పుడు బ్లడ్ వెజిల్స్ మూవ్ అవ్వడం ఆగిపోతాయి. పాస్ అవ్వడం ఆగిపోయినప్పుడు హార్ట్ అటాక్ వస్తుందన్నమాట. చూడండి, మొత్తం అలా ఆగిపోతుంది.
అది ఎందుకు బ్లాక్ అవుతుందంటే ఫ్యాట్ కొలెస్ట్రాల్, దాన్ని ఫ్లాక్యూ అంటారు. ఫ్లాక్యూ is called atherosclerosis. దీనివల్ల అదంతా ఫామ్ అవుతుంది. ఒక్కోసారి ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ రెప్చర్ అయ్యి బ్లడ్ క్లాట్స్ని ఫామ్ చేసి అది కూడా హార్ట్ అటాక్కి గురితీస్తుంది. Symptoms of heart attack. Symptoms ఏంటంటే చెస్ట్ పెయిన్ వస్తుంది, టైట్నెస్ ఉంటుంది, and shortness of breath, pain అనేది స్ప్రెడ్ అవుతుంది. ఎక్కడ స్ప్రెడ్ అవుతుందంటే నెక్కి, తర్వాత జవా, తర్వాత shoulder, back side and stomach, vomit కూడా వస్తుంది, అండ్ కోల్డ్ స్వెట్ వస్తుంది. ఇవన్నీ సిమ్టమ్స్ అనమాట హార్ట్ అటాక్కి. Prevention of heart attack manage చేయడమే. High blood pressure, high cholesterol, ఇంకా ఆల్కహాల్ ఎక్కువ తీసుకోకూడదు, స్మోక్ కూడా అవాయిడ్ చేయాలి. 1-2 తీసుకున్నా ఫ్యూచర్లో ఎఫెక్ట్ చేస్తుంది అది. అండ్ ఎక్సర్సైజ్, మెడిటేషన్. ఎక్సర్సైజ్ అని చెప్పి ఎక్కువ లిఫ్ట్లు ఎత్తకండి, అది కూడా మళ్ళీ డ్యామేజే. అండ్ ఆల్సో మంచి వెజిటేబుల్ ఫుడ్స్ తినండి, లీఫ్ వెజిటేబుల్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్. మెయిన్గా ఆయిల్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. ఆయిల్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఎంతవరకు తినకుండా స్టాప్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే అవే అన్నమాట ఫ్లక్యూని క్రియేట్ చేసేవి. సో కొంచెం తినకుండా జాగ్రత్త చూసుకో, మానిటర్ చేసుకోండి మీ హార్ట్ని, రెగ్యులర్ చెకప్స్ చేయించుకొని. స్ట్రెస్ కూడా ఎక్కువ తీసుకోకూడదు. ఎమోషనల్ ట్రిగర్స్ మెయిన్ టార్గెట్ చేస్తాయి హార్ట్ అటాక్కి. మీరు ఎంత రిలాక్స్గా ఉంటే అంత బెటర్. కొంచెం టేక్ కేర్ చేయండి మీ హార్ట్ని. అదనమాట వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎలా చెప్పానో కూడా కామెంట్ చేయండి. సరిగా చెప్పకుంటే సజెస్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అదనమాట వీడియో. సరే మళ్ళీ అయితే ఉంటా, బాయ్.